ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టము. రెండు లక్షల పైన ఉన్న వాళ్లకు మీరు చెప్పిన మాట ప్రకారంగా ఈ రాష్ట్రంలో ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని నిలదీస్తూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. నేను రాష్ట్రంలో రైతాంగానికి కూడా మన విన మనవి చేస్తా ఉన్నా, రైతు సోదరులారా, ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఎమ్మెల్యేలను, మంత్రులను, ఈ రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తూనే ఉండండి, ప్రశ్నించండి. ఆ రోజు ఏం చెప్పారు, అసెంబ్లీలో ఏం చెప్పారు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఏం చెప్పారు, ఇవాళ రుణమాఫీ అయిపోయిందని చెప్పి చేతులు ఎత్తితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతు సోదరులు అందరూ కూడా ఎక్కడికక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని వదలం. రేపు అసెంబ్లీలోనైనా బయట అయినా ఎక్కడికక్కడ నిలదీస్తూనే ఉంటాం. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో కూడా నేను మీకు ఈ సందర్భంగా చూయించుకో చూపించదలుచు.
రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి. మీరు చెల్లించిన మరుక్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి, రెండు లక్షల పైన రుణమా ఉన్నవాళ్ళు రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి.
మళ్ళీ ఒకసారి ఫస్ట్ మైక్ దగ్గర.
మీరు చెల్లించిన మరుక్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను ఆ రైతాంగానికి తెలియజేస్తున్నా.
ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? రెండు లక్షల పైన రుణం ఉన్న వాళ్ళు మీరు వెళ్ళి ఆ పైన ఉన్న రుణాన్ని బ్యాంకులో చెల్లించండి, మీరు చెల్లించిన మరుక్షణం ఆ రుణమాఫీ చేసే బాధ్యత నేను తీసుకుంటా అన్నాడు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ఏమైంది నీ బాధ్యత? దేవుళ్ళ మీద ఒట్టు మాట చెప్తావు, అసెంబ్లీలో చెప్పి మాట చెప్తావు, పబ్లిక్ మీటింగుల్లో రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవా? రేవంత్ రెడ్డి గారు, మీకు మీరు పాలమూరు బిడ్డ అంటారు. పాలమూరు బిడ్డవైతే, నీకు పౌరుషం ఉంటే, నిజాయితీ ఉంటే, మాట మీద నిలబడే వ్యక్తివైతే నువ్వు వెంటనే నీ మంత్రి గారు ఇలా అసెంబ్లీలో రుణమాఫీ అయిపోయింది అన్నాడు, దాన్ని ఖండించు. ఇచ్చిన మాట ప్రకారంగా నువ్వు రెండు లక్షల పైన ఉన్న వాళ్లకు, రెండు లక్షల లోపల ఉన్న వాళ్లకు అసెంబ్లీలో బడ్జెట్లో చెప్పిన దాని ప్రకారంగా ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయాలి అని నేను రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి, నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు, దేవుడి శాపం తగులుతుంది, పాపం తగులుతుంది, దేవుడు వదిలిపెట్టడు. నీతి నిజాయితీ ఉంటే, దేవుడి మీద భక్తి ఉంటే, చర్చి మీద ప్రేమ ఉంటే, దర్గా మీద పెట్టిన ఒట్టు మీద విశ్వాసం ఉంటే తక్షణమే మీ మంత్రి గారి వ్యాఖ్యల్ని ఖండించండి. రెండు లక్షల రుణమాఫీని ఎప్పట్లోగా చేస్తారో, ముప్పై ఒక్క వేల కోట్లు ఎప్పటిలాగా పూర్తి చేస్తారో ఈ రాష్ట్ర ప్రజలకు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
లేకపోతే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుడుతుంది. రైతులు మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీస్తూనే ఉంటారు, ప్రశ్నిస్తూనే ఉంటారు తప్ప మిమ్మల్ని వదిలిపెట్టం. రేపు అసెంబ్లీలోనైనా ప్రజాక్షేత్రంలోనైనా రైతాంగానికి పూర్తి రుణమాఫీ అయ్యేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండదండగా ఉంటది, రైతుల పక్షాన పోరాడుతుంది, రైతులకు న్యాయం జరిగేదాకా కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటుంది.